ఆ వీధిలో చాలామంది చిన్నపిల్లలు అడుక్కుంటూ ఉండేవాళ్ళు. అక్కడ ఒక బేకరీ ఉంది. రొట్టెలు, బ్రెడ్లు, బన్నులు ఇవన్నీ అమ్ముతాడు అతను. సాయంత్రం అయ్యేసరికి మిగిలిపోయిన ముక్కలు ఏమైతే ఉన్నాయో ఆ ముక్కల్ని బయట బుట్టలో పెట్టేవాడు. అడుక్కునేటటువంటి పిల్లలు గబగబా వచ్చి ఆ ముక్కలన్నింటినీ తీసుకునేవాడు. అందులో కొంచెం పెద్ద ముక్కలు ఉండేవి, ఒక మోస్తరు ముక్కలు ఉండేవి, చిన్న ముక్కలు కూడా ఉండేవి. కొంచెం బలమైన పిల్లలు అందరూ ఏం చేసేవారంటే గబగబా పెద్ద పెద్ద ముక్కలు తీసేసుకునేవాడు. చిన్న చిన్న ముక్కలు ఉంటే ఒక చిన్న పాప ఆ చిన్న ముక్కలు చేతిలో తీసుకొని ఏం చేసేదో తెలుసా? ఆ షాప్ యజమాని దగ్గరికి వెళ్ళి ఆ రొట్టె ముక్కలు పట్టుకొని, అయ్యా ప్రతిరోజు మమ్మల్ని జ్ఞాపకం చేసుకొని కడుపు నిండా భోజనం పెడుతున్నావు, రొట్టె ముక్కలు పెడుతున్నావు, thanks అయ్యా అని చెప్పేదటండి ఆ చిన్నపిల్ల. ప్రతిరోజు అదే వరస. ఒకరోజు అలాగే బుట్టలో రొట్టె పెద్ద పెద్ద రొట్టెలు పెట్టాడు, ముక్కలు పెట్టాడు, చిన్న ముక్కలు పెట్టాడు. పెద్ద పెద్ద అన్నీ అందరూ తీసేసుకున్నారు, చిన్న ముక్కలు మాత్రం మిగిలినాయి. ఆ చిన్న ముక్కల్ని తీసుకుని thanks చెప్పి ఒక మూలకెళ్ళి విరుచుకుని తింటూ ఉంటే ముక్కలో ముత్యం కనిపించేది. ఖచ్చితంగా ఇది యజమాని అయి ఉంటుంది, పొరపాటున ఇందులో వచ్చి ఉంటుంది. గబగబా వెళ్ళి రొట్టె ముక్కల్లో ముత్యం కనిపించింది నాకు, బహుశా ఈ ముత్యము మీదేనేమో అని చెప్పి మీ దగ్గర తీసుకొచ్చాను అని చెప్పి ముత్యాన్ని మళ్ళీ యజమానికి ఇచ్చేసేది. అప్పుడు యజమాని అంటున్నాడు, నువ్వు ఒక్కదానివే కృతజ్ఞత కలిగిన దానివి అని నాకు అర్థమైంది, కానీ నువ్వు ఎంత యథార్థమైన దానివో తెలుసుకోవాలి అని ఆశపడి ఆ రొట్టె ముక్కల్లో నేనే ఆ ముత్యాన్ని పెట్టాను. ఎందుకు ఈ పరీక్ష పెట్టానంటే నిన్ను నా కూతురుగా అంగీకరించాలని ఆశపడుతున్నా. కృతజ్ఞత అడుక్కునే ఒక అనాథను ఆస్తికి కర్త అయినటువంటి ఆ షాప్ యజమానికి వారసురాలను చేసి. సహోదరి సహోదరులు, కృతజ్ఞత మనం ఉన్న స్థితిలో నుండి ఉన్నత స్థితికి తీసుకుని వెళ్ళే ఓ అద్భుతమైన లక్షణము. మర్చిపోకండి. ఈరోజు నువ్వు ఉన్న స్థితిలో నుండి ఉన్నత స్థితికి వెళ్ళాలి అని నువ్వు ఆశపడుతున్నట్లయితే కృతజ్ఞత కలిగి ఉండు.